ఇప్పుడు మీకు ఈ వంకాయ కాల్చి ఒక డిష్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది కొత్త వంటకమేం కాదు, మన పెద్దవాళ్ళు చేసిందే. ఈ వంకాయ మీద కొంచెం నెయ్యి వేసి దీన్ని చక్కగా ఇలా అప్లై చేయండి. ఇలా వంకాయ మొత్తం అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత స్టవ్ మీద ఈ వంకాయని డైరెక్ట్గా ఇలా పెట్టి కాల్చుకోవాలి. ఇవి మన పెద్దవాళ్ళు ఎలా చేసేవాళ్ళు అంటే, మనకి బొగ్గుల పొయ్యిలు ఇవి ఉండేవి కదా, ఆ బొగ్గుల పొయ్యిల్లో ఇవి కాల్చేవాళ్ళు. చాలా చాలా టేస్ట్గా ఉండేవండి అవి. ఇప్పుడు మనకి ఆ బొగ్గుల పొయ్యిలు అవి పోయినాయి కదా, ఇప్పుడు నార్మల్గా ఇలా స్టవ్ మీద ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఒకే ఇది చేసేటప్పుడు మనం కంపల్సరీ పక్కన ఉండి ఇలా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఒకసారి ఇలా నిలబెట్టాలి. హైలో పెట్టి మటుకు కాల్చకండి, లో ఫ్లేమ్లో మాత్రమే కాల్చితే టేస్ట్ బాగుంటుంది. అంతే, కాల్చడం, పై స్కిన్ తీయటం. ఇది ఇది కాలే లోపల నేను ఇది మధ్యలో ఇలా తిప్పుతూ కాలుతూ ఉండాలండి. ఒక్కొక్కసారి ఇలా వంకాయ పగిలి లోపల నుంచి వాటర్ బయటకు వస్తుంది. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు, అది అలాగే వస్తుంది. మనకి కొంచెం హాలిడే ఫీలింగ్ వస్తుంది ఇట్లాంటి వంటలు చేసినప్పుడు. తక్కువ టైంలో అయిపోతుంది. ఇదిగోండి, మొత్తం చక్కగా కాలిపోయిందండి. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఉడికిపోయింది, మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు అది ఇది ఇలా వదిలేసేయండి. ఒక ఇరవై నిమిషాలు వదిలేయాలి. ఈ వేడికి లోపలంతా కూడా చక్కగా మగ్గుతుంది. ఇప్పుడు ఈ వంకాయ, కాల్చిన వంకాయకి కావలసిన మసాలా తయారు చేసుకుందామండి. దీనికి కావలసిన పదార్థాలు: వేయించిన శనగపప్పు ఒక గుప్పెడు. చూడటానికి చిన్న కప్పులా ఉంది కానీ ఒక గుప్పెడు వేయించిన శనగపప్పు పట్టాయండి. వేయించిన శనగపప్పు, వేయించిన నువ్వులు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి. ఎండుమిర్చి మీ ఇష్టం, మీరు తినే కారాన్ని బట్టి పెంచడము తగ్గించడము చేసుకోండి. నేను ఇలా వేస్తున్నాను. ఉప్పు, కొంచెం పసుపు వేసి వేయనట్టుగా. తర్వాత వెల్లుల్లి ఆప్షనల్, మీకు అలవాటు ఉన్న వాళ్ళు వెల్లుల్లి వేసుకోండి, అలవాటు లేని వాళ్ళు క్లిక్ చేయొచ్చు. ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ వంకాయలోకి కావాల్సిన మసాలా రెడీ అయిపోయింది. ఈ వంకాయ చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ వంకాయని ఎలా ఒలుచుకోవాలో చూపిస్తాను. ఈ వంకాయని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. ఈ వాటర్లో ఇలా పట్టి వాటర్లో ఇలా పెట్టేసి ఇలా తీసేయటమే. ఇలా పై పైన పీలు ఇలా వచ్చేస్తుంది. చూసారా, లోపల బ్రౌన్ కలర్లో ఉంది, అది అలా ఉండిపోతుంది, అది బయటికి రాదు. ఇలా పైన కాలిన స్కిన్ మొత్తం ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మామూలుగా మనం వంకాయ చేసేటప్పుడు, వంకాయ కూర చేసేటప్పుడు స్కిన్ తీయం కదండి, డైరెక్ట్గా వండేస్తాము. నాకైతే ఇదే ఎక్కువ ఆరోగ్యానికి మంచిది అనిపిస్తుంది. ఎక్కువ ఫర్టిలైజర్స్ వాడుతున్నాం కదా ఈ రోజుల్లో. ఈ మనం ఇలా వంకాయ కాల్చి చేయటం వల్ల పైన స్కిన్ మొత్తం కాల్చి రిమూవ్ చేస్తున్నాము. సో ఫర్టిలైజర్స్ మన ఫుడ్లోకి వెళ్ళే అవకాశం చాలా తక్కువ ఇందులో. చూడండి, ఇలా చేత్తో తీసేయటమే, ఏం లేదు. మధ్య మధ్యలో మీ చేయి తడుపుకుంటే ఇది అంటిన ఈ వంకాయ నలుపు కూడా పోతూ ఉంటుంది, అంతే. చూడండి, వంకాయ మొత్తం పీల్ ఆఫ్ చేసేసాను. ఈ తడి చేత్తో ఇలా అంటే ఈ పైన అంటిన వంకాయ స్కిన్ కూడా వచ్చేస్తుంది. తర్వాత ఈ పైన దీన్ని మీరు ఒక నైఫ్తో ఇలా కట్ చేసేసుకుంటే ఇది కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు కట్ చేసి చూపిస్తాను. మనము ఇందులోకి తయారు చేసుకున్న పొడి ఉంది కదా, ఈ మసాలా పొడి, ఇది మొత్తం స్పూన్తో ఒకసారి కలిపి ఉప్పు కారం ఎలా ఉన్నాయో మీ టేస్ట్కి తగ్గట్టు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ఇందులో పొడి రెడీ అయిపోయింది కదా. ఈ వలిచిన వంకాయ మీద ఈ వలిచిన వంకాయని ఎక్కువసేపులు ఇలా వదలకూడదండి. ఇమ్మీడియట్గా దాని మీద మనము ఏదైనా ఉప్పు కారం స్ప్రింకిల్ చేయాలి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. సో నేను తయారు చేసి పెట్టుకున్న ఈ పొడిని ఎక్కువగా ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. ఈ పొడి చాలకపోతే కనుక మీకు ఓన్లీ ఉప్పు కారం కూడా మిక్స్ చేసి వేసుకోవచ్చు. కానీ నాకు ఇది చేసి దీంతో అయితే చాలా చాలా ఇష్టము. కొంచెం కారంగా ఇది తయారు చేసుకుని ఇదే స్ప్రింకిల్ చేస్తే అసలు ఇంకో కూర అవసరం లేదండి, అంత రుచిగా ఉంటుంది. ఇది చేసాం కదా. ఇప్పుడు ఇప్పుడు ఇలా పొడి వేసిన తర్వాత ఇలా పొడి వేసిన తర్వాత దీని మీద నెయ్యి కరగబెట్టి నెయ్యి కరగబెట్టి ఈ కరిగిన నెయ్యిని దీని మీద ఇలా వేసేసుకోండి. కొంచెం నెయ్యి పడుతుందండి. మనము ఈ కూర చేయటానికి ఎక్కడా కూడా తాలింపు దినుసులు కానీ లేదా నూనె కానీ ఎక్కడ వాడలేదు. ఇది కొంచెం ఎక్కువ నెయ్యి వేసేసి ఇలా సర్వ్ చేసేసుకోవటమే. వేడి వేడి అన్నంలో ఇది తింటే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.